దేవుణ్ణి కలిగి ఉన్న నీ జీవితంలో నీవు నిరీక్షణ లేని దానివు, సహాయం లేని వారము కాము. దేవుణ్ణి మనము జీవితంలో కలిగి ఉంటే మనం నిరీక్షణ లేని వారము, సహాయం లేని వారము కాదు అండి. మనకి సహాయం చేయుటకు ఆయనే, ద్వితీయోపదేశకాండం మనం చూసినట్లయితే మనకి సహాయం చేయుటకు ఆయనే మేఘ వాహనుడే వస్తాడంటండి. కాబట్టి మన జీవితంలో దేవుడు ఉన్నాడు అంటే మనం సహాయం లేని వారము, నిరీక్షణ లేని వారమని గుర్తించి ధైర్యముతో మన జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటే దేవుడు ఇక్కడ వరకు మనల్ని మనం ఆశీర్వాదం మనం ఇక్కడ వరకు అడుగుతాం, కానీ దేవుడు మనల్ని ఈ విధంగా చూపిస్తాడండి. మనం చూసినట్లయితే ఆది కాండము 40వ అధ్యాయం మనం చూసినట్లయితే అక్కడ పానదాయకుడు, భక్షకారుడు ఇద్దరు వారు తప్పు చేశారని ఫరో చెరసాలలో వేయించినప్పుడు వారిద్దరు కూడా యోసేపు దగ్గరికి రావడం, అప్పటికి యోసేపు చెరసాలలో ఉండడాన్ని బట్టి యోసేపు దగ్గరికి రావడం, ఒకరోజు యోసేపు వారికి వచ్చిన కల భావమును అర్థమును వివరించి చెప్పినప్పుడు ఎలా అయితే యోసేపు యొక్క కల భావమును అర్థమును వివరించి చెప్పి ఉన్నాడో అదే విధంగా వారి యొక్క జీవితాల్లో జరుగుతుందండి. ఆ యొక్క పానదాయకుడికి యోసేపు ఈ విధంగా చెప్తారు. 14వ వచనం మనం చూసినట్లయితే, నువ్వు రాజు దగ్గరికి వెళ్ళి మరలా నీ యొక్క ఉద్యోగం పొందుకున్నప్పుడు నన్ను గురించి జ్ఞాపకం చేసుకొని రాజుకు నా గురించి విన్నపం చేయవా అనే ఒక పానదాయకుడికి చెప్పాడు. కానీ దేవుడు ఆ సమయంలో యోసేపుకి సహాయం చేయలేదండి. వారు వెళ్ళిపోయిన తర్వాత కూడా 2 సంవత్సరాల తర్వాత యోసేపు 2 సంవత్సరాలు వేచి ఉండవలసి వచ్చిందండి. 2 సంవత్సరాలు వాళ్ళు కలభావం చెప్పిన తర్వాత వారిద్దరికి అదే విధంగా జరిగిన తర్వాత కూడా 2 సంవత్సరాలు యోసేపు ఆ యొక్క చెరసాలలో ఉన్నారు. తరువాత యోసేపు బయటకు వచ్చిన 2 సంవత్సరాల తర్వాత ఫరోకి ఒక కల వస్తుందండి. ఆ యొక్క కలభావం అక్కడున్న వాళ్ళు ఎవ్వరూ చెప్పలేకపోయారు. కానీ అప్పుడు ఆ యొక్క పానదాయకుడికి దేవుడు జ్ఞాపకం చేసి యొక్క యోసేపు విషయం రాజుకు చెప్పినప్పుడు వెంటనే యోసేపును తీసుకుని వచ్చి ఆ యొక్క కలభావం చెప్పినప్పుడు అక్కడ ఉన్న వారందరికీ, అక్కడ ఉన్న వాళ్ళందరికీ, అధికారులకి, ఫరో రాజుకి అందరికీ ఆ యొక్క కల యొక్క భావము అర్థమైంది. కాబట్టి అప్పుడు యోసేపు నీ ఫరో 2 దేశాలకు ఒక ప్రధానిగా ఎన్నుకున్నాడండి. చూచారా అండి, మనం సహాయం లేని వారము. యోసేపు అనుకున్నాడు నాకు పానదాయకుడు వెళ్ళి నాకు సహాయం చేస్తారు అనుకున్నారు. కానీ దేవుడు అప్పుడు సహాయం చేస్తే ఏదో ఒక బహుమతి ఇచ్చి ఫరో వదిలేసేవారేమో, కానీ యోసేపును వదిలేసేవారేమో. కానీ ఫరో 2 సంవత్సరాల తర్వాత కల కన్న తరువాత అప్పుడు పానదాయకుడికి జ్ఞాపకం చేసి యోసేపుని ఏ విధంగా తను చెప్పాడో ఆ విధంగా ఈ లోకంలో ఉన్న ప్రజలందరూ చేయండి అని ఆ యొక్క వారందరి మీద అధికారిగా యోసేపుని నియమించి దేవుడు ఎవరో తెలియని దేశంలో దేవుడు తెలిసిన వ్యక్తిని ప్రధానమంత్రిగా చేశారు అంటే అది కేవలం దేవుని ప్రణాళికలో యోసేపు జీవితంలో నెరవేర్చవలసిన గొప్ప ప్రణాళిక అండి. యోసేపు జీవితం దేవుని ప్రణాళికలో ఉంది కాబట్టి దేవుడు ఎటువంటి స్థితి వచ్చినా యోసేపు దేవుణ్ణి వదలలేదు కాబట్టి 2 సంవత్సరాలు కన్నా చెరసాలలో వెనక వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారే అని బాధపడలేదు. కానీ 2 సంవత్సరాల తర్వాత దేవుడు ఎంతగా యోసేపును ఆశీర్వదించాడంటే రాజు తర్వాత ఆ యొక్క దేశంలో ముఖ్యమైన వ్యక్తి అని ఎవరు అంటే ప్రతి ఒక్కరు యోసేపు గురించి తెలుసుకునేటట్లు దేవుడు చేశాడండి. అటువంటిదండి దేవుని ప్రణాళికలో మనం ఉన్నాము అంటే మన జీవితాలు అందరికీ ఒక ప్రశ్న ఉంటుంది, అందరికీ ఒక అర్థం కాని స్థితి ఉంటుంది. ఎవరికో కాదండి, నీకు నాకే మన యొక్క జీవితం ఒక అర్థం కాని పరిస్థితిలో ఉంటుందేమో. కానీ నువ్వు నేను దేవుని ఆ వైపు చూడగలిగితే, నువ్వు నేను ఆయన చిత్తానికి లోబడగలిగితే, నువ్వు నేను ఆయన వైపు చూస్తూ ఆయన వైపు చేతులెత్తగలిగితే, ఆయన వైపు చూడగలిగితే దేవుని యొక్క ప్రణాళిక, గొప్ప ప్రణాళికలో ఉన్న నువ్వు నేను ఆయన యొక్క గొప్పతనాన్ని ఈ లోకంలో మనం చూపించగలమండి. మన యొక్క వాక్యాంశము ఇప్పుడు జీవిస్తున్న జీవితం దేవుని యొక్క ప్రణాళికలో ఒక భాగము. మనం ప్రార్థన చేసుకుందామండి. సర్వశక్తిమంతుడైన దేవ, పరిశుద్ధాత్మ దేవ యేసయ్య, ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. ఆశ్చర్యకరుడా, ఎవరైతే ఈ యొక్క వాక్యాన్ని చూసి ఉన్నారో, ఎవరైతే వారి యొక్క జీవితాలను చూసి తండ్రి వారికి వారే ద్వేషించుకుంటున్నారో, ఎందుకు నేను దేవుణ్ణి తెలుసుకున్నా కూడా ఈ విధంగా నా యొక్క జీవితం ఉంది, ఎందుకు ఎంతో మందిని ఆశీర్వదిస్తున్నారు, దేవుడు నన్నెందుకు ఆశీర్వదించట్లేదు అని ఎంతో మంది ప్రశ్నలతో ఉన్నారేమో. ఆశ్చర్యకరుడా, ప్రతి ఒక్కరికి సమాధానాన్ని దయచేసిన తండ్రి నీకు కోట్లాది కృతజ్ఞతలు. నీ యొక్క తలంపులు మా తలంపులు వంటివి కావు తండ్రి, నీ యొక్క త్రోవలు మా త్రోవలు వంటివి కాదు. ఆశ్చర్యకరుడా ప్రభా, నీ దృష్టిలో మా యొక్క జీవితాలకు ఎంతో విలువను నువ్వు దయచేసావు తండ్రి. నువ్వు మా ఎడల కలిగి ఉన్న తలంపులు తండ్రి అవి హానికరమైనవి కాదు, కానీ సమాధానకరమైనవని నువ్వు మాకు సెలవిచ్చావు. పరిశుద్ధాత్మదేవ యేసయ్య, నిన్ను కలిగి ఉన్న మా జీవితాలలో మేము నిరీక్షణ లేని వారము ప్రభువా, సహాయము లేని వారము కాదు, కానీ తండ్రి ఎవరిని నువ్వు ఈ లోకంలో అనాథలుగా వదలవు అని సెలవిచ్చిన తండ్రి పరిశుద్ధాత్మదేవ, ఈ వాక్యాన్ని వీక్షించి తండ్రి నువ్వు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. ఈ లోకంలో నిన్ను నమ్ముకున్న వారు ఎవ్వరూ ఒక ప్రశ్నగా మిగిలిపోకూడదని మాతో ప్రతి ఒక్కరితో నువ్వు మాట్లాడి మమ్మల్ని ధైర్యపరిచిన తండ్రి, నీ సన్నిధిని మా మా మధ్య ఉంచిన తండ్రి నీకే కోట్లాది కృతజ్ఞతలు. పరిశుద్ధాత్మదేవ, నువ్వే మాకు తోడైండి నడిపించండి. మా జీవితాల్లో తండ్రి నువ్వు మాట్లాడిన విధానంలో మేము సంతోషించి ఆనందించి నా జీవితం దేవుని యొక్క ప్రణాళికలో ఉంది అని తండ్రి యేసయ్య మేము విలువైన వ్యక్తులము, ఆయన దృష్టిలో ప్రముఖమైన వ్యక్తులమని ధైర్యం తెచ్చుకొని ఈ యొక్క జీవితాన్ని మేము కొనసాగించడానికి, నీ చిత్తానికి మేము లోబడడానికి, నీ యొక్క గొప్పతనాన్ని ఈ లోకంలో చూపించడానికి మాకు సహాయం దయచేసి నీకు మాత్రమే మహిమకరంగా మా జీవితాలు ఉండడానికి మాకు సహాయం దయచేసి నువ్వే మహిమ పొందగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క బంధువులకు, స్నేహితులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అదేవిధంగా ఆ యొక్క ప్రసంగాన్ని మరలా మీరు చూడాలనుకుంటే యూట్యూబ్ ఛానల్ ద్వారా Deepthi for Jesus అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు మరలా వీక్షించవచ్చు. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, నువ్వు నేను జీవిస్తున్న ఈ యొక్క జీవితం దేవుని ప్రణాళికలో ఒక భాగము. దేవుడు ఒక దైవిక ప్రణాళికలో నువ్వు దేవుణ్ణి తెలుసుకున్నా కూడా ఒక సమస్యల గుండా వెళ్తున్నావంటే నీ యొక్క జీవితంలో ఆయన యొక్క దైవిక ప్రణాళిక ఉందని నువ్వు విశ్వసించి సంతోషించగలిగితే ఈ లోకంలో నీకన్నా ధన్యులు ఎవరు లేరు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. దేవుడు మనకు తోడైండును గాక. ఆమేన్.
యేసేనాశ్రయము, యేసేనాధారము, యేసేనాశ్రయము, యేసేనాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.